వెరిఫికేషన్ ప్రాసెస్ పెట్టి రాష్ట్ర ప్రభుత్వం దివ్యాంగులందరికీ కూడా చాలా ఇబ్బందులు పెట్టే పరిస్థితి తీసుకుని వచ్చింది. అయితే కలెక్టర్ గారు ఈ విషయాన్ని గమనించి తిరుపతి కలెక్టర్ గారు ఎలాగైతే వికలాంగుల సమాజాన్ని పిలిచి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ సమస్యలను, సాధకాలను, బాధకాలను తెలుసుకుని వారి యొక్క జీవితాలకి కావలసిన అక్కర్లన్నింటినీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నించారు. విశాఖపట్నం జిల్లా కలెక్టర్ గారు కూడా తప్పకుండా వికలాంగుల సమాజాన్ని పిలిచి వారందరికీ కూడా వారి యొక్క బాధలు ఏంటి, రీవెరిఫికేషన్ వలన ఎలాంటి పరిస్థితులు జరిగాయి, ఏ ఏ ఏ ఏ ప్రాంతాల్లో ఏ ఏ డాక్టర్లు ఎలా పరిశీలన చేశారు, మిమ్మల్ని ఎలా పరిశీలన చేశారో అని ఒకసారి అడిగి తెలుసుకొని రీవెరిఫికేషన్ నిజంగా వాస్తవంగా న్యాయంగా జరిగిందా లేదా అనే విషయాన్ని కూడా స్పష్టంగా తెలుసుకోవాల్సిన బాధ్యత జిల్లా కలెక్టర్ గారికి ఉంది. మొన్న చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఈ యొక్క బాధ్యత అంతా కూడా జిల్లా కలెక్టర్లదే, రీవెరిఫికేషన్లో ఏ విధమైన తప్పులు జరిగినా జిల్లా కలెక్టర్లు తప్పనిసరిగా వాటిని బాధ్యతాపూర్వకంగా తీసుకొని నిజమైన వికలాంగులకి ఎవరికీ కూడా అన్యాయం జరగకుండా చూడాలనేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అయితే అధికారులు దీనిపైన నిర్లక్ష్యం వలన ఇలాంటి ప్రక్రియ జరుగుతుంది. కాబట్టి అధికారులు అందరూ కూడా అధికారులు రోడ్డు మీద, అధికారుల దగ్గరికి మేము వెళ్తున్నాం కానీ అధికారులు మా దగ్గరికి రావడానికి ప్రయత్నం చేయట్లేదు. జిల్లా కలెక్టర్ వీడియోలు చూడట్లేదా? లేకపోతే చాలా మీడియా ప్రతినిధులతోటి సమాచారం తెలుసుకోవట్లేదా? తెలుసుకున్న నిర్లక్ష్య స్వభావం వల్ల ఈ విశాఖపట్నం జిల్లా కలెక్టర్ గారు ఈ యొక్క వికలాంగుల పరిస్థితిని పట్టించుకోకుండా గాడి కుదిలేస్తున్నారు. ప్రతి వారం వస్తున్నారు, ప్రతి వారం కనిపిస్తున్నారు. కనిపించినప్పుడు వికలాంగుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర కూర్చొని వారి యొక్క సమస్యలను తెలుసుకుందామనే ఆలోచన విశాఖపట్నం జిల్లా కలెక్టర్ గారికి లేదా అన్నది మాకు ఒక సందేశంతో ఉంది. వికలాంగుల సమాజాన్ని ఈ విశాఖపట్నం జిల్లా కలెక్టర్ గారు ఎందుకు పట్టించుకోవట్లేదు? వికలాంగులకి అన్యాయం జరిగిందనే విషయం పైన నిర్ధారణ చేసుకోవట్లేకపోతున్నారు అనే విషయం.
పరిష్కరించాలి, పరిష్కరించాలి. పరిష్కరించాలి, పరిష్కరించాలి. పరిష్కరించాలి, పరిష్కరించాలి. పరిష్కరించాలి, పరిష్కరించాలి. కృష్ణన్న నాయకత్వం. మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం. మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం.
పోరాట సమితి, నేను రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షురాలు మల్లీశ్వరి, విశాఖపట్నం జిల్లా. ఈ రోజు మూడో వారం మేమందరం కూడా కలెక్టరేట్కి సమావేశం అవ్వడానికి గల ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, గతంలోని అంటే ఆగస్టు నెలలోని రీ వెరిఫికేషన్ పేరుతోటి వికలాంగులకి పర్సంటేజ్ అంటే 90% ఉన్న వాళ్ళు 80, 80 నుండి 70, 70 నుండి 60 వరకు కూడా, అలా 40 వరకు కూడా పర్సంటేజ్లు తగ్గించారు. రీవెరిఫికేషన్ పేరుతోటి అంటే మేము 75 రూపాయల నుండి కూడా, అంటే మేము పుట్టుకతోనే వికలాంగులు, 75 రూపాయల నుండి పెన్షన్ తీసుకుంటున్నాం 2025 వరకు కూడా. ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత వికలాంగుల పట్ల చాలా అంటే వికలాంగుల పట్ల చిత్తశుద్ధితోటి ఎన్డీఏ కూటమిలోని పెన్షన్ 6,000, 10,000, 15,000 పెన్షన్ ఇచ్చారు, ఇచ్చినట్టే ఇచ్చారు. అలాంటిది ఈ రోజు వికలాంగుల బ్రతుకులు రోడ్డు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా రోడ్డు మీద పడిస్తారు వికలాంగుల బ్రతుకుల్ని. అది ఎందు నిమిత్తం అంటే రీవెరిఫికేషన్ పేరుతోటి వికలాంగులకు అన్యాయం జరిగింది. ఏదైతే మాకు అన్యాయం జరిగిందో ఇది మూడో వారం కలెక్టర్ గారికి కన్సల్ట్ చేయడము. మాకు ఏదైతే పెన్షన్లు 2010 నుండి ఇస్తున్నారో యథావిధిగా పర్సంటేజ్లు పునః పరిశీలన చేసి మాకు తిరిగి పర్సంటేజ్లు మా పెన్షన్లు తిరిగి మాకు ఇప్పించవలసిందిగా కోరుకుంటున్నాము. మళ్ళీ అంటే 2 వారాలు మేము ధర్నా చేసినా కూడా మళ్ళీ రీవెరిఫికేషన్ అంటున్నారు. అప్పీల్ చేసుకున్న వాళ్ళకి రీవెరిఫికేషన్ చేస్తాము అంటున్నారు. అసలు రీవెరిఫికేషన్ ఎందుకు చేయాలి? మేము వికలాంగులమనే కదా, మేము గుర్తించమనే కదా మేము అడుగుతున్నాం. పుట్టుకతోనే వికలాంగులు. ఏదైతే గవర్నమెంట్ దృష్టిలోని ఎవరైతే అనర్హులుగా వికలాంగులు పెన్షన్ తీసుకుంటున్నారో, దొంగ పెన్షన్ తీసుకుంటున్నారో 2019 నుండి 2025 4 వరకు కూడా అలాంటి వారిని గుర్తించి వాళ్ళు తీసివేయండి. అంతేగాని అర్హులుగా ఉన్న వాళ్ళని తీయడం అది ఎంతవరకు కరెక్ట్? దయవుంచి ప్రభుత్వానికి మీ మీడియా ద్వారా మీరు తెలియజేయండి. మాకు ఏదైతే పెన్షన్లు పోయావో తిరిగి రీవెరిఫికేషన్ లేకుండా అప్పీల్ చేసుకున్న వాళ్ళు కూడా రీవెరిఫికేషన్ లేకుండా టోటల్గా రీవెరిఫికేషన్ అనేది లేకుండా యథావిధిగా ప్రతి నెల కూడా ఈ ఎన్డీఏ కూటమిలో ఏదైతే 6,000, 10,000, 15,000 ఇస్తున్నారు యథావిధిగా మా పెన్షన్ మాకు తిరిగి వచ్చే వరకు కూడా ఈ ధర్నా అనేది నిరంతరం జరుగుతూనే ఉంటది. ఎందుకంటే ఈ నెలలోనే మాకు 1వ తేదీన పెన్షన్ ఇచ్చారు, కానీ ప్రతి నెల ఇస్తారని గ్యారంటీ లేదు. దయవుంచి మా సమస్యలు మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళాలని వికలాంగుల హక్కుల పోరాట సమితి తరఫున మేమందరం తెలియజేసుకుంటున్నాం. కదా అనేది మాకు తెలియదండి. కాకపోతే వికలాంగులు దొంగ సర్టిఫికెట్లు తీసుకుంటున్నారు, అనర్హులుగా గుర్తించి వాళ్ళకి పెన్షన్ తీస్తారు. కానీ ఇందులోని జెన్యున్ గా ఉన్న వాళ్ళే ఉన్నారు. అంటే 90% ఇప్పుడు ఇతనే ఉన్నారు, ఇతనికి 90%, అలాంటిది ఇతనికి 60% వేశారు. అది ఎంతవరకు కరెక్ట్? అది ఎంతవరకు అది అర్హుడైన వాడిని అనర్హులుగా గుర్తించారు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా అనర్హులను వదిలేశారు, అర్హుల్లో తొలగించారు. అది అర్హుల్లో మీరు గుర్తించి అంటే రీవెరిఫికేషన్ అనేది లేకుండా అంటే 2010 నుండి 2024 వరకు కూడా 2024, 25 వరకు తీసుకుంటున్నాం మేము. కానీ 2019 నుండి 24 వరకు దొంగ సర్టిఫికేట్ అన్నారు కదా, అది వెరిఫికేషన్ చేయండి. ఆ లిస్ట్ ఆల్రెడీ గవర్నమెంట్ దృష్టిలో ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు మీరు గుర్తించండి. జెన్యున్గా ఉన్న గుర్తించండి. అది ఎంతవరకు కరెక్ట్?